Panchangam అంటే ఐదు అంగములు కలిగినటువంటిది పంచాంగములు అనాలి వాస్తవంగా అయితే. కానీ పంచాంగములు అంటే ఎన్ని పుస్తకాలు అనేటువంటి భావన కలుగుతుంది కాబట్టి అన్నిటినీ కలిపి పంచాంగము అని అంటూ ఉన్నాం. ఈ పంచాంగము వల్ల ప్రయోజనం ఏంటి అంటే శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగాస్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం. శ్రీ కళ్యాణ గుణావహం సకల శుభాలని కూడా సమకూర్చడానికి అనుకూలమైనటువంటిది, ఆ విజ్ఞానాన్ని కలుగజేసేటువంటిది Panchangam. రిపుహరం, శత్రువులు ఎవరైనా సరే మన పైకి రావాలి అని వాళ్ళు భావిస్తే ఆ శత్రువుల్ని ఎలా ప్రతిఘటించాలో Panchangam ద్వారా మనం తెలుసుకొని ఆ గ్రహాల ద్వారా కానీ, ఆ నక్షత్రాల ద్వారా కానీ, ఆ తిథుల ద్వారా కానీ వాటి యొక్క ఫలితాలన్నీ కూడా మనం జీర్ణం చేసుకొని వాటిని అనుసరించి అనుకూలమైనటువంటి యొక్క సమయాల్లో కనుక మనం శత్రువుల మీదికి దండెత్తి కనుక వెళ్ళేటట్టయితే ఆ శత్రువులు మనల్ని ఏమీ చేయలేరు. అందుకని ఈ విజ్ఞానం అంతా కూడా మనకు పంచాంగంలో ఉంది. రిపుహరం. ఇంకోటి దుస్వప్న దోషాపహరం. మనకు స్వప్నశాస్త్రం ఒకటి అనాదిగా వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి శాస్త్రం. పడుకోవడంతో పీడకలలు వస్తూ ఉంటాయి చాలా మందికి. ఈ పీడకలలు ఏవి కూడా రాకుండా పీడకలలు వచ్చినప్పుడు ఏ విధమైనటువంటి నామస్మరణ చేయాలో తెలియపరిచేటువంటిది, దానికి నివృత్తి మార్గాలు తెలియపరిచేటువంటిది Panchangam. అదేవిధంగా గంగా స్నాన విశేష పుణ్య ఫలదం అన్నారు. గంగానది దగ్గర అందరూ ఉండలేరు. గంగానదికి చాలా యోజనాలు, వేల యోజనాలు, వందల యోజనాల దూరంలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా ప్రతిరోజు గంగానది స్నానం చేయాలి అంటే అది అసాధ్యమైనటువంటి యొక్క విషయం. కానీ గంగానది స్నానం చాలా విశేషమైనటువంటిది. మరి ఎలా కుదురుతుంది అని అంటే ప్రతిరోజు కూడా స్నానం చేసేటప్పుడు ఏ వ్యక్తి అయినా సరే గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వ పాపేభ్యః విష్ణులోకం సగచ్చతి అని గంగా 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 అని మూడు పర్యాయాలు గనక స్నానం చేయబోయే ముందు ఆ నీటి ముందు నిల్చొని గంగానదిని గనక స్మరిస్తే గంగానది ఆ నీటిలోకి ఆవాహన అయి గంగానదిలో స్నానం చేసినటువంటి యొక్క ఫలితాన్ని ఆ నీటి ద్వారా మనకు అందచేస్తుంది అనేటువంటిది Panchangam తెలియపరిచినటువంటి యొక్క విజ్ఞానం. అన్ని దానాల్లోకి కూడా గోదానం చాలా విశేషమైనది అని చెప్తారు. మానవుడు పుట్టిన తరువాత, మానవుడు చనిపోయిన తర్వాత కూడా ఆ జీవుడికి సకలమైనటువంటి యొక్క శుభాల్ని కలగజేసేటువంటిది గోదానం. అందుకనే గోవుని దానం చేస్తే సమస్త భూమిని కూడా దానం చేసినటువంటి యొక్క ఫలితం కలుగుతుంది, తన అధీనంలో ఉన్నటువంటి యొక్క భూమిని. అందుకని గోదానం చాలా దానాల్లోకి ప్రశస్తమైనటువంటి దానం. అందుకని గోదానం చేసినటువంటి యొక్క ఫలితం కూడా కలుగుతుంది సుమా. పంచాంగంలో ఉండేటువంటి యొక్క విధి విధానాలను, జ్ఞానాన్ని గనక సవ్యంగా గనక ఆచరించేటట్లయితే ఇది Panchangam. Panchangam మనకు ఇన్ని రకాలైనటువంటి యొక్క ఉపకారాలు చేస్తూ ఉన్నది.